తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, ఈ నియోజకవర్గానికి నేను శాసనసభ్యుడిగా ఎన్నికవ్వబడినాక అభివృద్ధి పనులన్నింటినీ కూడా వేగవంతం చేశాం. ఈ సంవత్సర కాలంలో 200 కోట్లు పైబడి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయటం కానీ, రోడ్లు పూర్తి చేయటం కానీ, డ్రైన్లు కానీ, వాటర్ పైప్ లైన్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ చేయటం కూడా జరిగింది. మరి ఇవాళ 64వ డివిజన్ అంటే ఈ నియోజకవర్గానికి శివారు ప్రాంతం. ఇటు పక్కన అటు నున్న, అటు పాతపాడు ఇవన్నీ కూడా మరి గ్రామీణ ప్రాంతాలు. ఈ కొత్తగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ శివారు ప్రాంతాల్లో ఇవాళ 50 లక్షల రూపాయలు పెట్టి వాటర్ లైన్ కానీ, రోడ్లు కానీ శంకుస్థాపన చేస్తాం. నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. ప్రతి డివిజన్లో ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వహించాలి, ఏ డివిజన్లో ఏమి లేవు, రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, అట్లాగే వాటర్ లైన్ కానీ, డ్రైనేజీ కానీ అన్నింటిని కూడా ఒక క్రమ పద్ధతిలో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గానికి ప్రధానమైనటువంటి రైల్ ఓవర్ బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్లు కానీ, రైల్ అండర్ బ్రిడ్జ్లు, ఆర్యూబీలు కానీ త్వరితగతిన వాటిని కూడా టేకప్ చేసాం. త్వరితగతిన వాటిని కూడా పూర్తి తీసుకొచ్చి పూర్తి చేస్తాం. ఈ నియోజకవర్గాన్ని పూర్తి మోడల్ నియోజకవర్గంగా, సెంట్రల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే లక్ష్యంగా పనిచేస్తాం. ఎంతైనా సరే అభివృద్ధి కోసం ఎన్ని నిధులైనా ఖర్చు పెట్టి ఈ నియోజకవర్గంలో సమస్యలు లేని నియోజకవర్గంగా తీసుకోవడం లక్ష్యంగా ముందుకు.